బాండవా?
బాండనో బాండ బాండ బాండ
బాండాలు ఆడారు అంగిల్లో.
వా
అమ్మ నాయన పెద్దమ్మ పిల్లలు అంతా గోయిందంటే
గోవిందులు పెట్టుకొని తిరుమలకి పోయినారా?
పాప మొగరు నువ్వు మాట అన్నోళ్ళు కదా.
అనిలా
ఎట్లంటారా?
ఏంటికన్నా ఒక నువ్వు మాట
ఎట్లంట?
ఎట్లా రా గోవిందులు పెట్టుకుంటే పోయినారు ముక్కుబడి ఉంటే.
ఎన్నాళ్ళయ్యా?
నిన్న మొన్న మొన్న మూడు దినాల.
మొన్నాళ్ళ పళ్ళు.
ఏ ఇప్పుడే కదా టీ తాగిందే.
అవును, వాళ్ళు తిరుగుతూ విన్నారు కదా, నువ్వు ఎక్కడ పోతున్నావా?
ఎక్కడ బలాదే అంతేరా, ఈ నడమలు తెగడ అయిపోయిందిలా.
పా ఏం తగడగా చెప్తావుప్ప. నిన్న ఈ పొద్దు రేపు ఆకాశముండా కొడక ఎక్కడ బాకున్న కన్నోళ్ళు ఇంటికాడ తినుకుంటే ఎవరు నీకు పెట్టేదే?
నిన్న ఎక్కడలే, ఈ పొద్దు ఎక్కడలే, రేపు ఎక్కడలే. ఏమే?
నా దగ్గరికి రారా, కట్ల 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 కట్ల
No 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 వాడు కాదు, పైన పై చెవుల.
కట్ల కట్టలు సంపాదిస్తాను.
ఎట్లా?
ఈ ఊర్లో మనమే కాంట్రాక్టర్, సోనాలిక ట్రాక్టర్.
ఏం ట్రాక్టరు?
నీ కాంట్రాక్టర్ ఏం పని అయినా మనమే ఒప్పుకునేది, ఏం పని అయినా అది తినలే.
ఏం పని అయినా కానీ, ఏం పని అయినా కానీ
ఇప్పుడు అవి తినేది కానిలే,
ఏమిటిదే? అట్లయితే నేను రాను.
అది తపలిసి తినేస్తా. ముందు నేను నిన్ను శ్యామలమ్మ పోతాంటే
ఏయ్ అప్పుడే అలా మార్చేసిందా?
నేను మాట్లాడినా ఏమని
ఏమే
అయ్యమ్మే కదా శ్యామలమ్మ ఆడింది శ్యామలమ్మ. శ్యామలమ్మ నేను బతాటం నేను మాట్లాడిన ఇప్పుడు అమ్మని మన నీళ్ళు పోసుకుంటే నెక్కరెత్తుకుని వెళ్ళిపోయింది రే.
ఏమే నేను ఇక్కడ ఆయమ్మ కంటే వెళ్ళరా?
అయ్యమ్మ కొడుకేసేకే జారిపోయిందని మొదలు దెబ్బలేకేసేసింది.
అబ్బా,
అందుకే ఏమన్నా మాట్లాడిన పదమరా కష్టపడదాం, వచ్చిన దాంట్లో సిరద్దం తీసుకుందాం. ఓ రూపాయి నీకు ఎక్కువ, ఓ రూపాయి నాకు వద్దు, కోటరకొల్లా
నా త నాకు లెక్కలు రా రావని చెప్పి నువ్వు పొరపాటు చేయకూడదా?
పది మందిలో భాగము.
పెట్టేయ్
వెయ్యి రూపాయలు ఒప్పందము, రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు.
వెయ్యి రూపాయలు ఒప్పందము.
తినేది కూర్చేది ముందు లెక్కల్లో కట్టుకో.
కాదా? నువ్వు కాదా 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 నా తెలిసి ఏమన్నా మాట్లాడి చేస్తావు నువ్వా?
నీకు తెలదలే పసిపెట్టి నీకేం తెలుసు? ఈ మగ ముద్ర భారం కోడికి బొచ్చి పెరిగి నేను చస్తాను బే.
ఏంది నాకు ఇంకో యాభై రూపాయలు ఎగేసి
అట్లా అడుగు. వెయ్యి రూపాయలు ఒప్పందము, నూట యాభై నీకు, ఎనిమిది వందల యాభై నాకు.
వెయ్యి రూపాయలు ఇప్పుడు కా బాగా కరెక్ట్గా లెక్కేను.
శ్యామలమ్మ వాళ్ళ కాడ ఏం తిన్నిట్లున్నావు అన్నం నువ్వు?
ఇలా
పని ఏందనుకున్నావు?
ఏం పని
కానబియ్యేది ఒప్పుకున్నా మీ ఇంట్లో బుడ్డి ఉందా?
ఉండదు ఎంత ఉంది? నో మా ఇంటికాడ బుడ్డి ఈ నడంలో ఇంత అయిపోయింది.
అంత అయిపోయిందా? ఆ బుడ్డి ఎత్తుకొని నువ్వు శ్యామలమ్మ రండి, కొండమ్మ తలకాయ నిలబడుకోండి, ఎంబీ దిగబెరికేస్తా.
ఏం దిగబరికి నీ మన మనకేం పని అక్కడ?
ఏమే
మగోళ్ళు కాదు ఆడోళ్ళు.
కడుపు చేయది
అడుపు అంటే ఏయ్ పసిబిడ్డకి నాకు తెలిసినట్లాంటివే.
ఎన్న తాళాన్ని ఇట్లున్నావే? కాదురా, నిన్ను చూస్తే బాధ అయిపోతుంది.
ఏమన్నా ఏమే?
ఎన్ని క్రేట్లు పెరుగుతాయి పొద్దు శేఖరం పాపం ఈయనకి కాళ్ళు చేయం పడిపోయినట్లుంది. యాడుందయ్యమ్మ మంత్రసాని? ఆహా.